చూడండి, అటుకులు సగ్గు బియ్యం వడియాలైతే బాగా ఎండిపోయాయండి. మనము ఉదయం ఒక 10 గంటలప్పుడు ఈ అటుకులు సగ్గు బియ్యంతో పెట్టుకున్న వడియాలు ఒక 3 గంటల పాటు ఇలా ఎండబెట్టుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత బాగా మనకి వడియాలు రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనము వీటిని తీసి ఇంకొక అరగంట పాటు చూడండి ఇలా వాటర్ తీసుకొని కొద్దిగా అలా అలా చల్లేసుకొని ఈ వడియాలను తీసేసి ఇంకొక అరగంట పాటు ఎండబెట్టుకున్నామంటే ఎంతో టేస్టీ టేస్టీగా చాలా బాగుంటాయి. చూడండి, అటుకులు వడియాలైతే నా పెద్ద మనవరాలు వైషు తీస్తుంది. ఎంత బాగా లేసి వచ్చేస్తున్నాయి చూడండి, చాలా టేస్టీ టేస్టీగా. మా పెద్ద మనవరాలు అయితే నా పనుల్లో చాలా అంటే చాలా సహాయపడుతుందండి. హాలిడేస్కి, సమ్మర్ హాలిడేస్కి నా పెద్ద మనవరాలు ఈ అటుకులు వడియాల్లో సహాయపడుతుంది. చూడండి ఎంత బాగా అటుకులు వడియాలని తీస్తుందో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో ఇంత బాగా బాగా తీసేసుకుంటే చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి.
ఇప్పుడు గ్యాసు ఆన్ చేసుకుందాము. ఆయిల్ బాగా వేడెక్కినాక ఈ వడియాల్ని, అటుకులు వడియాల్ని ఇందులో ఫ్రై చేసుకుందాం బాగా. చూడండి, ఆయిల్ బాగా వేడెక్కింది. ఇందులో మనము చూడండి ఎంత బాగా అటుకులు సగ్గుబియ్యంతో వడియాలైతే రెడీ అయిపోయినాయి. చాలా కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉన్నాయండి. మీరు ట్రై చేయండి. పిల్లలు పెద్దలు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు.
అంతేనండి, అటుకులతో వడియాలు రెడీ అయిపోయినాయి. చూడండి, మనకైతే చూడండి ఎంత బాగా కరకరలాడుతూ చూడండి కరకరకరమని ఎంత శబ్దం వస్తుందో. మనకి తింటూ ఉన్నా కూడా అంత టేస్ట్గా ఉంటాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత బాగా మనకి వడియాలు రెడీ అయిపోయినాయి. మీరు ఇలా ట్రై చేసుకోండి. ఎక్కువ శ్రమ లేకుండా, గ్యాస్ వెలిగించే పని లేకుండా మనము పిండి అయితే ఎటువంటి పిండి మనం మిల్లు పట్టించకుండా సింపుల్గా ఆడవాళ్ళు కష్టపడకుండా 1 కిలో అటుకులు తెచ్చుకున్నట్టయితే ఆ అటుకుల్ని ఒక అరగంట పాటు నానబెట్టుకొని ఇందులో సగ్గుబియ్యం మిక్సీ పట్టుకొని బాగా జల్లి పట్టుకోవాలి. అటుకులు సగ్గుబియ్యాన్ని రెండింటిని బాగా కలుపుకొని మనం మనుబులు పిండి ముద్దలా చేసుకొని మనము మనుబులు గొట్టంలో పెట్టుకొని ఇలా మనుబుల్ని చేసుకున్నట్లయితే మనకి సంవత్సరం పాటు ఇవి నిలువ ఉంటాయండి.